ఒకప్పుడు పిచ్చి మొక్కలతో నిండిన నేలను నేడు సహజ సాగు విధానాలను అనుసరించి పచ్చటి మొక్కలతో సస్యశ్యామలంగా మార్చేశారు. కూరగాయల నుంచి ఆధ్యాత్మిక వృక్షాల వరకు అన్నింటినీ పెరట్లోనే పెంచుతూ అందమైన నందనవనాన్ని అతి కొద్ది సమయంలోనే నిర్మించారు. ఇష్టంతో చేసే ఏ పనిలో అయినా కష్టం కనిపించదని, సంతృప్తి మిగులుతుందని, అదే నిజమైన సంతోషమని పుష్పశ్రీవాణి తన అనుభవాలను తెలిపారు.
స్టార్టింగ్ కొంచెం అనమాట, ఒక నాలుగైదు సెంట్లలో వేసాము. బాగా వచ్చినాయి కూరగాయలు. వచ్చిన తర్వాత నాకు ఇంకా మక్కువ పెరిగిందనమాట. మక్కువ పెరిగి దీన్ని ఇంకా విస్తి విస్తరించాలా అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ హాఫ్ ఎకరంలో కూడా మీకు ఎక్కడ చూసినా కూరగాయలు, పళ్ళు, అలాగే డివోషనల్ ప్లాంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ పందిరి మొత్తం వేసాం కదా, దీనికి ఏంటి అని అంటే ఫస్ట్ పోల్స్ వేసేసి తీగలు కట్టేసాము. తీగలు కట్టేస్తే ఏమైంది అని అంటే ఆ ఎండకి, ఆ వేడికి, ఆ యొక్క తీగ ఏదైతే ఆ పాదులకు సంబంధించినవి కొంచెం డిస్టర్బ్ అవ్వడం చూసిన తర్వాత మళ్ళీ కర్రలతో కూడా కట్టాం. అంటే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు కూడా మనం తీసుకుంటే ఖచ్చితంగా ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది. అంటే నాకు వంద శాతం వీటి అన్నిటి మీద అవగాహన వచ్చిందని నేను చెప్పట్లే. నా నేను కూడా ఇవన్నీ రోజు దగ్గరుండి చేయడం, దగ్గరుండి దుక్కు చేయడం, దగ్గరుండి మొక్కలు నాటడం, దగ్గరుండి విత్తనాలు వేయడం, ఇవన్నీ చూడడం, రోజు ఉదయం అయ్యేసరికి వచ్చి ఈ వీటిని చూసుకొని ఖచ్చితంగా చెప్పగలను, ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ వ్యవసాయం కానీ చేస్తే నేల అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫర్టైల్ ల్యాండ్గా తయారవుతుంది. అందులో ఏ డౌటు లేదు. మీకున్న దాంట్లో ఒక సెంటు రెండు సెంట్లు చేసి చూడండి, ఖచ్చితంగా భూమి ఎంత సారవంతంగా అవుతుంది. ఇలా అందరూ చేస్తే ఎంత బాగుంటుంది అన్నది మీకే అర్థమవుతుంది. అలాగే మా పెరట్లో మేము ఇటు కూరగాయలతో పాటు అంటే పాదు కూరగాయలు, మామూలు కూరగాయలు, ఆకుకూరలు, అలాగే fruits, different different type of fruits, అలాగే డివోషనల్ ప్లాంట్స్ అని చెప్పాను కదా. ఏంటి అని అంటే ఇప్పుడు మన అడవి ఉసిరి ఉంది. జనరల్గా మనము కార్తీక మాసం వచ్చేసరికి అడవి ఉసిరి చెట్టుకి ఎక్కువ మంది పూజిస్తారు. అలాగే మారేడు పత్రి వినాయక చవితికి కానీ పూజలకు కానీ మారేడు పత్రి అనేది ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు. అందులో భాగంగా మా దగ్గర త్రీ టైప్ ఆఫ్ ఏంటంటే ఒకటి ఏకబిల్వం, త్రిబిల్వం, అలాగే మహాబిల్వం, మూడు ఉన్నాయన్నమాట. మహాబిల్వం అంటే నైన్ లీవ్స్ ఉంటాయి, త్రిబిల్వం అంటే మూడు, ఏకబిల్వం అంటే అన్నీ కలిపి ఒక్కటే ఉంటుంది. ఆ రకంగా మారేడు కాయలు కానీ ఇవన్నీ పూజలకు ఉపయోగిస్తాం అనమాట. అలాగే different different type of flowers ఉన్నాయి, different different type of fruits ఉన్నాయి. అదేవిధంగా మా ఇంట్లో గజనిమ్మ ఉంది, అలాగే అంజీరా ఫ్రూటు, అలాగే కొబ్బరి. కొబ్బరి ఏంటి అని అంటే అదే మరుగుజ్జు కొబ్బరి అంటారు చూసారా, చిన్న హైట్లోనే కొబ్బరికాయలు కాస్తుంది అనమాట. అలాగే పునాస మామిడికాయ, అదేంటి అని అంటే ఏ సీజన్లోనైనా సరే అది కాస్తుంది. అలాగే కూర అరటి వేసాము, అరటికాయలు. అదేవిధంగా ఎలిఫెంట్ యాపిల్ అని చెప్పి అది పుల్లగా ఉంటుంది, మామిడికాయ లాగానే మనం జనరల్గా మామిడికాయలు ఉపయోగిస్తాం. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ అనమాట. అంటే మనము ఈ వ్యవసాయంలోకి, ఈ ప్రకృతి వ్యవసాయంలోకి లేకపోతే మనమే పండించుకోవాలి అని అనుకున్నప్పుడు మనకి ఇంకా థాట్స్ అన్నీ ఏం వెరైటీ తీసుకురావాలి, ఏది తీసుకొచ్చేస్తే ఏది ఆరోగ్యానికి మంచిది, ఏది మన ఇంట్లో పిల్లలకు నచ్చుతుంది, లేకపోతే మన ఫ్యామిలీకి నచ్చుతుంది, అలాంటి కూరగాయలు మనం ఎలాంటివి పండించాలి, దీని మీద రోజు రోజుకి నాలెడ్జ్ పెరుగుతుంది అనమాట. ఏ రకంగా చేస్తే బాగుంటుంది అన్నది. ఈ రకంగా మా పెరట్లో మేము వ్యవసాయం చేసుకుంటున్నాము. మీరు కూడా ఈ ప్రయత్నాన్ని సహకరించి, మీరు కూడా పాటించి మన నేల సారవంతం పెంచడానికి మీరు అందరూ కూడా సహకరించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయం చేయండి, సేంద్రియ వ్యవసాయం చేయండి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండండి.
పండ్ల తోటల పాటు కూరగాయలు ఇతరత్ర పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు పుష్పశ్రీవాణి. అందరూ కూడా ఇటువంటి సేంద్రియ వ్యవసాయం వైపు మళ్ళితే మరింత మందికి ఆదర్శంగా నిలిచే అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఆ విధంగా పాటిస్తారని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరతో నరసింహ, హెచ్ఎంటీవీ, విజయనగరం.